హిందువుల హృదయాల్లో శ్రీరామనవమి పండుగకు ప్రత్యేక స్థానం ఉంది. ఈ పండుగను శ్రీరాముని జన్మదినమైన రోజు జరుపుకుంటారు. భారతదేశంలోని వివిధ రాష్ట్రాల్లో ఈ పండుగను వివిధ రకాలుగా జరుపుకుంటారు. ఈరోజు మన తెలుగు రాష్ట్రాల్లో సీతారాముల కళ్యాణం ఘనంగా జరిపించి ఈ పండుగను వైభవంగా జరుపుకోవడం మన ఆనవాయితీగా వస్తుంది. అయితే ఈ ప్రత్యేకమైన పండుగ తరువాత కొన్ని రాశుల వారికి అదృష్టం పట్టబోతుంది. ఆ రాశుల వారు ఎవరు, ఎవరికి ఎలాంటి ఫలితాలు దక్కబోతున్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటగా వృషభ రాశి. శ్రీరామనవమి సందర్భంగా వృషభ రాశి వారికి కలిగే శుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ నెలలో మీ వృత్తి, ఉద్యోగంలో గణనీయమైన పురోగతి సాధిస్తారు. కొత్త అవకాశాలు రావచ్చు. అవి మీకు ముందుకు సాగటానికి, మీ రంగంలో గుర్తింపు పొందడానికి సహాయపడతాయి. ఉద్యోగులు తమ పనిలో మరింత సమర్థవంతంగా ఉంటారు. అది వారి ఉన్నత అధికారుల ప్రశంసలు అందుకోవటానికి దారితీస్తుంది. వ్యాపారాలు ఈ నెలలో స్థిరంగా ఉంటాయి. కొత్త ఒప్పందాలకు అవకాశాలు ఉన్నాయి. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. ముఖ్యమైన అవసరాలు తీర్చడానికి డబ్బు సరిపోతుంది. ఊహించని మార్గాల ద్వారా డబ్బు రావచ్చు. పిల్లల నుండి శుభవార్తలు వింటారు. కుటుంబ సభ్యులతో సంబంధాలు బలంగా ఉంటాయి. తోబుట్టువుల నుండి ఆశించిన సహకారం అందుతుంది. కుటుంబ జీవితం సంతోషంగా, సానుకూలంగా ఉంటుంది. ఈ నెలలో మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. మీరు ఆధ్యాత్మికత మరియు జ్ఞానం వైపు మరింత ఆకర్షితులవుతారు. ప్రయాణానికి అవకాశాలు ఉన్నాయి. శ్రీరామనవమి తర్వాత సింహరాశి వారికి కలిగే శుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీరామనవమి సింహరాశి వారికి ధన లాభాల సమయం. అనుకోని ధనం రావచ్చు, లేదా పెట్టుబడులు లాభాలను ఇవ్వచ్చు. రుణాలు తీర్చడానికి లేదా కొత్త ఆస్తులను కొనుగోలు చేయడానికి ఇది మంచి సమయం. ఈ నెలలో మీ వ్యాపారాలు సజావుగా సాగుతాయి. కొత్త అవకాశాలు రావచ్చు. మీరు లాభాలను పొందుతారు. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. ఈ నెలలో మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. మీకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉండవు. మీరు శక్తివంతంగానూ ఉత్సాహంగానూ ఉంటారు. మీ మనసులోని కోరికలు నెరవేరుతాయి. మీరు చాలా సంతోషంగా, సంతృప్తిగా ఉంటారు. మీరు మీ లక్ష్యాలను సాధించడంలో చాలా విజయవంతం అవుతారు. మీరు ఎప్పటి నుంచో ఆలోచిస్తున్న ఒక వ్యాపారం ఈ నెలలో విజయవంతం అవుతుంది. నిరుద్యోగులకు మంచి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగాల కోసం చూస్తున్న వారు శుభవార్తలు అందుకుంటారు. ఉద్యోగులకు వారి ఉద్యోగ జీవితంలో సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. శ్రీరామనవమి తరువాత తులారాశి వారికి కలిగే శుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీరామనవమి కారణంగా తులారాశి వారికి వృత్తి వ్యాపారాల్లో నష్టాల నుండి విముక్తి లభిస్తుంది. పనిలో మెరుగైన కనెక్షన్లు ఏర్పడతాయి. ఇది మీకు ముందుకు సాగటానికి మరియు మీ రంగంలో గుర్తింపు పొందడానికి సహాయపడుతుంది. పనిలో ఒత్తిడి తగ్గుతుంది. మీరు మీ పనిపై మరింత దృష్టి పెట్టగలరు.
ఈ నెలలో మీ ఆరోగ్యం పట్ల కాస్త శ్రద్ధ వహించాలి. ఆరోగ్యకరమైన ఆహారం తినండి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి. అలసటను, ఒత్తిడిని నివారించడానికి చర్యలు తీసుకోండి. పిల్లల విషయంలో ఈ నెలలో మంచి ఫలితాలు ఉంటాయి. వారు చదువుల్లో రాణిస్తారు. కొత్త నైపుణ్యాలను నేర్చుకుంటారు. వారిలో మంచి సంబంధం కొనసాగుతుంది. ఈ నెలలో మీరు ప్రయాణించే అవకాశం ఉంది. ఈ ప్రయాణాలు మీకు లాభదాయకంగా ఉంటాయి. మీకు కొత్త అనుభవాలను అందిస్తాయి. ఈ నెలలో మీ ఆర్థిక స్థితి నిలకడగా ఉంటుంది. బాకీ చెల్లించబడతాయి. మీరు కొత్త ఆస్తులను కొనుగోలు చేయడానికి లేదా పెట్టుబడులు పెట్టడానికి డబ్బు సంపాదించవచ్చు. ఆస్తి సమస్యలు పరిష్కారం అవుతాయి. కుటుంబంలో ఈ నెలలో శుభ సంఘటనలు జరిగే అవకాశం ఉంది. వివాహం జరిగే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో మీ బంధాలు బలంగా ఉంటాయి. శ్రీరామనవమి తర్వాత వృశ్చిక రాశి వారికి కలిగే శుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు శ్రీరామనవమి తర్వాత ఉద్యోగాల్లో స్థిరత్వం పొందుతారు. మిత్రుల సహాయ సహకారంతో అనుకున్న పనులు పూర్తి చేస్తారు. ఉద్యోగ స్థలంలో అధికారుల నుండి ప్రశంసలు పొందుతారు. మీ బంధుమిత్రులకు మీ శక్తిని మించి ఆర్థిక సహాయం చేస్తారు. ఆరోగ్య సమస్యలు అదుపులో ఉంటాయి. జీవిత భాగస్వామి వల్ల మీరు ఉద్యోగపరంగా లాభపడతారు. పిల్లలు బాగా చదవడమే కాకుండా మంచి మార్కులు సాధిస్తారు. శ్రీరామనవమి తర్వాత ధనుసు రాశి వారికి కలిగే శుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ధనుసు రాశి వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక విషయంలో విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వృత్తి ఉద్యోగాల్లో మీకు మంచి పురోగతి ఉంటుంది. ఆదాయం పెరుగుతుంది. ఈ సమయంలో మీరు ఇతరులకు సహాయం చేయడానికి ముందుకు వస్తారు. దీనివల్ల మీకు మానసిక సంతృప్తి లభిస్తుంది. చిన్ననాటి స్నేహితులతో కలిసి డిన్నర్ పార్టీలకు హాజరవడం వల్ల మీ మధ్య ఉన్న అనుబంధం మరింత బలపడుతుంది. పాత జ్ఞాపకాలు గుర్తొచ్చి ఆనందంగా గడుపుతారు. ధనుస్సు రాశి వారికి ఈ సమయం ఆర్థికంగా, వృత్తిపరంగా, వ్యక్తిగతంగా చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. శ్రీరామనవమి తర్వాత కుంభరాశి వారికి కలిగే శుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. వ్యాపారంలో లాభాలు పెరిగే అవకాశం ఉంది. మీకు ఉన్న ఏదైనా ఆరోగ్య సమస్యలు పరిష్కారం అవుతాయి. వృత్తి వ్యాపారాల్లో అవకాశాలు పెరుగుతాయి. ఉద్యోగులకు అనుకూల వాతావరణం ఉంటుంది. పిల్లల చదువుపై మరింత శ్రద్ధ చూపే అవకాశం ఉంటుంది. ఆకస్మిక ధన ప్రవాహం కూడా సాధ్యమే. నిరుద్యోగులకు శుభవార్తలు అందే అవకాశం ఉంది. ఈ సమయం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. కొత్త అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం మంచిది. శ్రీరామనవమి తర్వాత మీనరాశి వారికి కలిగే శుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం.
శ్రీరామనవమి వల్ల మీ ఇంట్లో ఆనందం, సంతోషం రెట్టింపు అవుతాయి. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధం మరింత బలపడుతుంది. ఇంట్లో శాంతి, సామరస్యం నెలకొంటుంది. మంచి వ్యక్తులతో మీకు పరిచయం ఏర్పడే అవకాశం ఉంది. వీరి వల్ల మీకు సామాజికంగా మంచి పేరు తెచ్చుకునే అవకాశం ఉంది. కొన్ని ముఖ్యమైన ఒప్పందాలు మీకు కలిసి రావచ్చు. అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. మీ పనితీరుకు మంచి గుర్తింపు లభిస్తుంది. ఈ వారం మీ ఆరోగ్యం బాగుంటుంది. అయితే ఆహారం విషయంలో జాగ్రత్త వహించాలి. కొద్దిగా వ్యాయామం చేయడం మంచిది. మేము చెప్పిన ఈ ఫలితాలు వివిధ పుస్తకాలు, జ్యోతిష్య నిపుణులు, ఇంటర్నెట్ సమాచారం ద్వారా చెప్పబడినవి మాత్రమే. మీ జాతకం, జన్మ నక్షత్రం ఆధారంగా మరింత ఖచ్చితమైన ఫలితాన్ని తెలుసుకోవడానికి జ్యోతిష్య శాస్త్ర నిపుణులను సంప్రదించడం మంచిది.